ఇప్పుడు ఈ రెస్క్యూలో పాల్గొన్నారు. ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది వారిని గుర్తించడానికి?
ఇప్పటి వరకు 4 బృందాలు లోపలనే ఉన్నాయి. ఒకటి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అదేవిధంగా సింగరేణికి సంబంధించినటువంటి వాళ్ళు, లోకల్ గా ఉన్నటువంటి ఈ ఫిషరీస్ కు సంబంధించినటువంటి వాళ్ళు కూడా లోపలనే ఉన్నారు. వాళ్ళు పూర్తి స్థాయిలోనూ ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. దాదాపు 3 గంటల వరకు ఈ ఆపరేషన్ చేసే అవకాశం ఉంటుంది. 3 గంటల తర్వాత వీళ్ళు ఏదైతే ఇన్సిడెంట్ జరిగినటువంటి స్పాట్ కు కరెక్ట్ గా చేరుకునే అవకాశం ఉంటుంది. ఏదైతే టన్నెల్లో దాదాపు 14 కిలోమీటర్ల తర్వాత జరిగినటువంటి సంఘటన కాబట్టి 14 కిలోమీటర్ల వరకు అయితే వేగంగా వెళ్తున్నారు. 14 కిలోమీటర్ల దగ్గర పూర్తి స్థాయిలోనూ అక్కడ ఆటంకం ఏర్పడింది. విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. అక్కడ వారు విద్యుత్ సరఫరా లేకపోవడంతో చీకటిగా ఉన్నది. అదంతా కూడా సొరంగం అంతా కూడా చీకటిగా ఉన్నది. అయితే ఆక్సిజన్ కూడా పూర్తి స్థాయిలోనూ అందకపోవడంతో వెంటనే ఆక్సిజన్ సిలిండర్ల సహాయంతో కూడా పూర్తి స్థాయిలోనూ అన్ని సామాగ్రిని ఈ జనరేటర్తో సహా మొత్తం అంతా ఒకేసారి తీసుకొని వెళ్ళి ఈ ఆపరేషన్ లో పాల్గొన్నట్టు కూడా తెలుస్తుంది.
Right, thank you Raghavendra. SLBC టన్నెల్లో చిక్కుకున్న కార్మికులకు రెస్క్యూ టీం కేవలం 100 మీటర్ల దూరంలో ఉందన్నారు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ సంతోష్. మరో 100 మీటర్లు వెళితే రెస్క్యూ టీం కార్మికులను చేరుకుంటుందని తెలిపారు. మరో 2 గంటల్లో కార్మికులను గుర్తిస్తామంటూ చెప్తున్నారు. బురదలో కూరుకుపోకుండా తెప్పలు, టైర్లు, థర్మకోల్ సహాయంతో రెస్క్యూ టీం ముందుకు వెళుతోందంటున్న కలెక్టర్ సంతోష్తో మా ప్రతినిధి TG Prasad face to face.
శ్రీశైలంలో జరుగుతున్నటువంటి ఎస్ఎల్బీసీలో కార్మికులు చిక్కుకోవడం జరిగింది. దానికి సంబంధించి 2 రోజుల పాటు జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తూ ఇక్కడే ఉంటూ ఏదైతే రిస్క్ టీంలు ఉన్నాయో వాటికి సలహాలు సూచనలు ఇస్తున్నాడు. ప్రస్తుతం మనతో జిల్లా కలెక్టర్ సంతోష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, రిస్క్ టీం ఎంతవరకు కొనసాగుతుంది? కార్మికుల జాడ ఏమైనా తెలిసిందా?
రెస్క్యూ టీమ్ ఆల్రెడీ మన టన్నెల్ లోపలికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి కూడా ఒక 30 minutes అవ్వడం జరిగింది. మన ఎన్డీఆర్ఎఫ్ నుంచి, ఆర్మీ నుంచి కూడా మనకు సపోర్ట్ రావడం జరిగింది. సో ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ, మన ఎస్డీఆర్ఎఫ్ కూడా ముగ్గురు కలిసి ఒక టీం లాగా, అండ్ వాళ్ళకి ఆ సింగరేణిని కూడా టీంలో యాడ్ చేసుకున్నారు. So that they have expertise in tunnel అనేది నలుగురు కలిసి కూడా టీం లాగా ఇప్పుడు లోపలికి వెళ్ళడం జరిగింది. So maybe another 1-1.5 అవర్లో they will come back. So they are making all efforts to rescue the person they are stuck up inside.
ఈ రిస్క్ టీంలో కొంత అంతరాయం ఏర్పడింది అన్నారు. ఆ అంతరాయం ఏం ఏర్పడింది సార్ అక్కడ?
సో రెస్క్యూ టీంలో అంతరాయం ఏం లేదు. ఇనిషియల్గా ఒక 100 మీటర్ మనకి స్లడ్జ్ ఉంది. సో దానికోసమని దాని మించి పోవడానికి ఇప్పుడు మనం అడిషనల్ ఎక్విప్మెంట్ పెట్టడం జరిగింది. లోకల్ అడిషనల్ ఎక్విప్మెంట్ తెచ్చుకొని మన ఫిషింగ్ బోట్స్ అట్లాంటివి పెట్టుకొని 100 మీటర్ క్రాస్ చేస్తే then ఫర్దర్గా there is no issue. So as per their assessment, so దాన్ని ఇప్పుడు ఓవర్కమ్ చేశాము. So they are going inside. So once they come back will give the detail picture.
ఒక చెయ్యి కనిపించింది అనేది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం?
That actually ఇప్పుడు రెస్క్యూ టీమ్ పోయి వస్తే కానీ మనం చెప్పలేము. That we have not informed anywhere. So అది క్లియర్గా మనం చెప్పలేము. వీళ్ళు క్లియర్గా బయటకు వస్తేనే మనం ఏమైనా చెప్పగలుగుతాం. అది ఇక్కడ కాదా అనేది కూడా మనం చెప్పలేము.
ఇప్పుడు రెస్క్యూ టీంకి సంబంధించి ఏవి పరికరాలు తీసుకొని లోపలికి వెళ్ళారు? ఇప్పుడు బురద, వాటర్ ఇలాంటివి ఉన్నాయి కదా, అలాంటిలో కూరుకుపోతుంటారు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎలాంటివి తీసుకెళ్ళినారు లోపల పరికరాలు?
సో మనకి ఎన్డీఆర్ఎఫ్కి, ఎస్డిఆర్ఎఫ్కి ఆల్వేస్ వాళ్ళకి రెస్క్యూ టీమ్ మెటీరియల్ ఉంటుంది, అంటే కట్టర్స్ కానీ లేకపోతే వాళ్ళ సపోర్ట్ సిస్టమ్ కానీ లేకపోతే లైటింగ్ కానీ, అది వాళ్ళకున్న రెస్క్యూ టీమ్కి ఉన్న ఎక్విప్మెంట్స్. దానికి అడిషనల్గా మనము ఫిషింగ్ బోట్స్, అట్లానే మన ట్యూబ్స్, అట్లానే మన వుడెన్ ప్లాక్స్ ఇవ్వడం జరిగింది as per their assessment. So 100 మీటర్స్ని cross చేయడానికి అసెస్మెంట్ ప్రకారం మనం ఇవ్వడం జరిగింది. So with that additional equipment also they went in sir. Okay,
అంటే ఈ దాదాపు 30 గంటల సమయం అవుతుంది. అక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఆక్సిజన్ లేకపోవడము, తర్వాత తీవ్ర ఇబ్బందులకు గురై ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఇంకా ఎన్ని గంటల వరకు ఈ రిస్క్ ఆపరేషన్ కొనసాగే అవకాశాలు ఉన్నాయి? కార్మికుల జాడ ఎన్ని గంటలకు తెలిసే అవకాశాలు ఉంటాయి?
నేను చెప్పినట్టు there is no issue of oxygen, ఎందుకంటే oxygen is there till the end. Last వరకు మనకు ఆక్సిజన్ సప్లై కంటిన్యూస్గా ఉంది, ఈవెన్ ఎలక్ట్రిసిటీ సప్లై కూడా కంటిన్యూస్గా ఉంది. So we are assuming around 2 hours it will take the rescue team to come out. దాని తర్వాత ఇంకా ఫర్దర్ డీటెయిల్స్. ఓకే.
మరో 2 గంటల్లో ఖచ్చితంగా ఈ ఏదైతే రిస్క్ ఆపరేషన్ కొనసాగుతుందో ఈ ఆపరేషన్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే అక్కడికి రిస్క్ టీంకి సంబంధించి ఏదైతే బోట్లు ఉన్నాయో దీనికి సంబంధించి అక్కడ టైర్లు, అదేవిధంగా చిన్న చేపలు పట్టే వాళ్ళకి సంబంధించి చిన్న తెప్పల్ని తీసుకువెళ్లారు. ఆ రిస్క్ టీము ఖచ్చితంగా కార్మికుల దగ్గరకు చేరుకుంటుంది. ఇంకా 100 మీటర్ల దూరంలోనే ఆ రిస్క్ టీము ఉంది. ఖచ్చితంగా మరో 2 గంటల సమయంలో ఖచ్చితంగా కార్మికులకు సంబంధించిన జాడ తెలిసే అవకాశం ఉంది. ఇప్పటికే అక్కడ బురద అది ఉండడంతోన ఆ టైర్లు వివిధ పరికరాలతో లోపలికి వెళ్ళడం జరిగింది. ఒక 100 మీటర్స్ వెళ్తే ఖచ్చితంగా అక్కడ కార్మికుల దగ్గరకు చేరుకునే అవకాశాలు ఉన్నాయని జిల్లా కలెక్టర్ సంతోష్ చెప్తున్నారు. ఇది శ్రీశైలం ఎస్ఎల్బిసికి సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, 10TV, Srisailam నుండి.
తెలంగాణ గుండా రెండు ప్రధాన నదులు కృష్ణా, గోదావరి ప్రవహిస్తున్న ఈ ప్రాంతం దక్కన్ పీఠభూమి కావడంతో ప్రధానంగా ఎత్తిపోతల పథకాల మీదనే ఆధారపడాల్సి వస్తోంది. దక్షిణ తెలంగాణ గుండా కృష్ణానది పరివాహక ప్రాంతం ఎక్కువగా ఉన్నా ప్రధానంగా లిఫ్టులపైనే డిపెండ్ కావాల్సి వస్తోంది. కృష్ణానది పూర్తి దిగువన వెళ్తుండటంతో ఇప్పటికే అనేక లిఫ్ట్లను ఏర్పాటు చేయాల్సి వచ్చింది. కృష్ణా నదిపై Rajiv Bhima phase 1, phase 2, Nettempadu, Kalwakurthy, Palamuru Rangareddy, Koil Sagar, Elimineti Madhavareddy వంటి అనేక ప్రాజెక్టులన్నీ కూడా లిఫ్టింగ్ చేయాల్సినవే. అయితే వీటన్నింటికీ కాస్త భిన్నమైనది ఎస్ఎల్బీసీ శ్రీశైలం ఎడమగట్టు కాల్వ మాత్రం పూర్తి గ్రావిటీతో కూడుకున్నది. ఈ ప్రాజెక్టుకు కృష్ణానదిలో నీటి కేటాయింపులు కూడా ఉన్నాయి. 30 టీఎంసీల నీటి కేటాయింపులు జరిగినా ప్రాజెక్టు పనులు మాత్రం 2 దశాబ్దాలుగా సాగుతూనే ఉన్నాయి. నల్గొండ ప్రాంత అవసరాల కోసం ఏర్పాటు చేసిన ఈ ప్రాజెక్టు ఇంకా పూర్తి కాకుండా పనులు నత్తనడకన సాగుతున్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 4,15,000 ఎకరాలకు సాగునీరు, ఫ్లోరైడ్ పీడిత 516 గ్రామాలకు తాగునీరు అందించడం కోసం శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్కు శ్రీకారం చుట్టారు. ఈ ప్రాజెక్టును స్టార్ట్ చేయాలని 1979లో ఆలోచన చేశారు. కానీ ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడానికి 3 ఏళ్లు పట్టింది. 1982 జూలై 29న 450 కోట్ల రూపాయలతో సొరంగ పనులు చేపట్టాలని జీవో 306 విడుదలైంది. అయినా పనులు మాత్రం మొదలు కాలేదు. మళ్లీ 22 ఏళ్ల తర్వాత 2005లో అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ఎస్ఎల్బీసీ పనులను పట్టాలెక్కించారు.
2813 కోట్ల అంచనాలతో రెండు సొరంగాల నిర్మాణ పనులకు 2005 ఆగస్టు 11న పరిపాలనా అనుమతులు ఇచ్చారు. ఇక 2006లో సొరంగ పనులకు వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేశారు. శ్రీశైలం ప్రాజెక్టు ఎడమ వైపున నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట నుంచి నల్గొండ జిల్లాను ఆనుకుని ఉన్న మన్నెవారిపల్లి వరకు దాదాపు 44 కిలోమీటర్ల సొరంగ నిర్మాణం చేపట్టారు. ఈ సొరంగం 10 మీటర్ల వెడల్పుతో తొలి సొరంగాన్ని ప్రతిపాదించారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి గ్రావిటీ ద్వారా తొలి సొరంగం నుంచి 44 కిలోమీటర్లు ప్రయాణించి లింక్ కాల్వ ద్వారా డిండి రిజర్వాయర్లోకి నీరు చేరుతుంది. ప్రతిరోజు అర టీఎంసీ చొప్పున నీటిని 60 రోజుల పాటు తరలించి 30 టీఎంసీలు తీసుకునేలా ప్రాజెక్టును డిజైన్ చేశారు. డిండి ప్రాజెక్టుకు నీరు చేరుకున్న తర్వాత అక్కడి నుంచి మరో లింక్ ద్వారా పెండ్లిపాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు చేరుకుంటుంది. అయితే ప్రస్తుతం పనులు ఇప్పటి వరకు 34.71 కిలోమీటర్లకు మాత్రమే పూర్తయ్యాయి. ఇంకా 9.56 కిలోమీటర్ల సొరంగం తవ్వాల్సి ఉంది. ఈ పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు రెండు వైపుల నుంచి సొరంగం పనులను టెన్నల్ బోర్ మెషీన్లతో వేగవంతం చేశారు. దోమలపెంట నుంచి వేస్తున్న సొరంగం పనులు 13.93 కిలోమీటర్ల పనులు పూర్తయ్యాయి. రెండో సైడ్ నుంచి మన్నెవారిపల్లి నుంచి చేస్తున్న పనులు 20.43 కిలోమీటర్ల తవ్వకం పూర్తయింది. మధ్యలో 9.55 కిలోమీటర్ల దూరం పనులు జరగాల్సి ఉండగా ఇప్పుడు అవాంతరం ఏర్పడింది. ఇటీవల తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఎస్ఎల్బీసీ పనులు వేగవంతమయ్యాయి. మిగిలిపోయిన సొరంగం పనులు పూర్తి చేసేందుకు అమెరికాకు చెందిన రాబిన్ అనే సంస్థ బేరింగ్ మిషన్లను ప్రత్యేక నౌక ద్వారా భారత్కు తీసుకురానుంది. ప్రత్యేక పరికరం ఉన్న ఈ నౌక చెన్నైకు చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా ఇక్కడకు చేరుకోవాల్సి ఉంటుంది. బేరింగ్ మిషన్లు వచ్చేలోపు ప్రక్రియను సిద్ధం చేసేందుకు సొరంగం లోపల నీటి ఊటలను అరికట్టేందుకు సిమెంట్తో గ్రౌటింగ్ ప్రక్రియ చేస్తున్నారు. ఇంతలో ఒక్కసారిగా గ్రౌటింగ్ కూలిపోయింది. ఎస్ఎల్బీసీని 2026 నాటికి పూర్తి చేసి నీటిని అందించాలని కాంగ్రెస్ సర్కార్ టార్గెట్తో ఉంది. కానీ ప్రస్తుతం ఏర్పడిన అవాంతరాలతో పనులు మరింత పెండింగ్ పడే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ఏర్పడిన అవాంతరాలను క్లియర్ చేయడానికే ఏడాది సమయం పట్టే అవకాశం ఉందని ఇంజనీర్లు చెబుతున్నారు. మొత్తం మీద ఎస్ఎల్బీసీ పనులు ఒక్కడుగు ముందుకు పడితే రెండడుగులు వెనక్కు పడుతున్న చందంగా మారింది.